Hi viewers, welcome to our channel M B R Agriculture. ఈరోజు భిక్షపతి అని రైతు దగ్గర వచ్చినాము. కాకరకాయ పండిస్తున్నారు. ఏ విధంగా పండించారు, దీనికి పెట్టుబడి ఎంత అయింది, ఒకసారి డీటెయిల్ కనుక్కొని చెప్తారండి. సార్ నమస్తే అన్న.
నమస్కారం.
అన్న ఎన్ని ఎంత ఏరియా ఉంది, ఎప్పుడు పెట్టారు ఇది?
ఇది టెన్ గుంట ల్యాండ్ అండి.
టెన్ గుంటల ల్యాండ్. ఈ ఎన్ని సీడ్స్ పెట్టారు దీంట్లో?
ఇందులో వచ్చేసి ఫోర్ ప్యాకెట్స్ పెట్టినామండి.
Four packets. Four packets అంటే మీకు మొత్తం పెట్టుబడికి ఎంత ఉంది ఎక్స్పెండిచర్?
ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి
స్టార్టింగ్ నుంచి
స్టార్టింగ్ అంటే మల్చింగ్ షీట్ వచ్చేసి ఒక రెండు కవర్లు, రెండు ప్యాకెట్లు పడతాయి.
పెట్టుబడి కంప్లీట్ ఈ ఏరియాకు మీకు ఎంత పడ్డది?
దీనికి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయింది.
Fifteen thousand
ఈ స్టిక్స్ వచ్చేసి కంప్లీట్గా ఈ వైర్లు కానీ విత్తనాలు కానీ డైలీ నార్మల్గా డైలీ ఇచ్చేసి డైలీ ఇస్తాం అన్నట్టు.
కంప్లీట్. దీనికి యూరియా అవి మందు విత్తనాలు ఇవన్నీ
ఒక ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తామండి. ఇది తీసినప్పుడల్లా డే బై డే తీస్తాము.
ఫిఫ్టీన్ థౌజండ్ డే బై డే చేస్తారు.
త్రీ థౌజండ్ వస్తుంది.
అంటే మీరు నాటు పెట్టినప్పటి నుంచి ఎన్ని రోజుల తర్వాత కటింగ్?
సిక్స్టీన్ డేస్ అరవై రోజులకు వస్తుంది.
ఫిఫ్టీ అరవై రోజుల తర్వాత కటింగ్ అది.
అరవై రోజులకు వస్తుంది.
అరవై రోజు అరవై రోజుల తర్వాత మళ్ళీ ఎన్ని రోజుకి ఒకసారి కటింగ్ చేస్తారు?
అరవై డే బై డే చేస్తాం.
డే బై డే మళ్ళీ రేపు చేయరు, ఎల్లుండి చేస్తారు.
ఈ రోజు చేస్తే మళ్ళీ రేపు ఎల్లుండి చేస్తాం. డే బై డే చేస్తాం.
చేసినప్పుడు ఈ ఏరియాకి చేసినప్పుడు ఎంత అవుతు వస్తుంది మీకు?
అంటే ఇది నార్మల్గా అయితే ఎనభై నుంచి వంద కిలోల దాకా వస్తుంది. వంద కిలోలు మార్కెట్లో forty rupees forty five rupees పోతుంది.
వంద కిలోలు
అంటే ఖర్చులు తీయంగా కూడా మాకు త్రీ నుంచి ఫోర్ థౌసండ్ దాకా వస్తుంది.
పోతుంది. ఫోర్ థౌజండ్ అంటే ఒక టూ డేస్కి ఒకటి ఒక నాలుగు వేలు మిగులుతాయి అనుకోండి.
నాలుగు వేలు.
ఈ పంట ఎన్ని సంవత్సరాల దాకా కంటిన్యూ ఇలాగే పెట్టచ్చు?
అంటే ఇది సిక్స్ మంత్స్ అంటారు.
అచ్చా,
సిక్స్ మంత్స్ వరకు ఈ ఈ సీడ్ వచ్చేసి సిక్స్ మంత్స్ కంటిన్యూ వెళ్తుంది అంటారు. అంటే మేము పెట్టి మేము వన్ మంత్ అవుతుంది వెళ్ళబట్టి మాకు.
సిక్స్ సిక్స్ మంత్ తర్వాత మళ్ళీ దీనికి హార్వెస్టింగ్ చేసి మొత్తం తీసే తీసేసేది.
ఇంకా లేదు తీసేసేది ఇక సిక్స్ మంత్స్ తర్వాత తీసేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు సిక్స్టీ డేస్ అవే అయినాయి, ఇది ఒక ఆల్రెడీ త్రీ మంత్స్ అయింది, ఇంకొక త్రీ మంత్స్ వెళ్తుంది అంతే.
ఇవి మధ్యలో మధ్యలో టమాటాలు అవి వేసారు ఎందుకు?
టమాటా ఇట్లే తినడానికి వేసుకోరు మామూలు,
అచ్చా అచ్చా, ఎక్స్ట్రా.
మామూలుగా లేబర్ వాళ్ళు తినడానికి వేసుకోరు.
ఇప్పుడు మీకు సంవత్సరానికి ఇది మీకు ఒక మంత్లీకి వచ్చి ఎంత ఇన్కమ్ వస్తుంది దీంట్లో?
మంత్లీ కంటే దీనికి సపరేట్గా అంటే మనకు వచ్చేసి ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌసండ్ దాకా వస్తుంది.
ఫిఫ్టీ నుంచి ఒక మ్యాక్సిమం నెలకు ఒక యాభై వేలు వస్తుంది.
యాభై వేలు దాకా వస్తుంది ఖర్చులు తీయంగా.
యాభై వేలు వస్తుంది ఖర్చులు తీయంగా నెలకు ఒక యాభై వేలు వస్తుంది.
ఖర్చులు తీయంగా నెలకి యాభై యాభై దాకా వస్తుంది.
ఒకవేళ వేరే రైతులు చేయాలంటే ఎక్కువ ఏరియా ఉండాలా, ఇంత ఏరియా ఉన్నా కూడా సరిపోతుంది?
అంటే ఇది చిన్నగా నేను ప్లాన్ చేసిన, ఇంకో వన్ ఎకర్లో చేస్తే నీకు డైలీ కూడా ఉంటుంది, ఎక్కువ ఎక్కువ లాభాలు.
డైలీ కూడా ఉంటుంది.
అంటే డైలీ కటింగ్ ఉంటుంది అన్నట్టు. ఇది టెన్ గుంట కాబట్టి నీకు డే బై డే ఉంది.
డైలీ కట్టే
అదే నీకు ట్వంటీ గుంట చేస్తే డైలీ కటింగ్ ఉంటుంది.
అదే అదే డైలీ కటింగ్ ఉంటుంది, అప్పుడు ఎక్కువ ఉంటుంది ప్రాఫిట్.
టెన్ గుంట డైలీ అట్లా.
దీనికి ఇంకా ఏమైనా మందులు అవి కొడుతూ ఉంటారండి? రోగులు అవి ఏమైనా స్ప్రే చేయాలి.
స్ప్రే చేయాలి. స్ప్రే స్ప్రే అంటే పెద్దగా స్ప్రేలు ఏం పట్టాయి దీనికి.
మ్మ్హ.
మేము ఆర్గానిక్ వాడతాం కొంచెం.
అచ్చా అచ్చా.
ఆర్గానిక్ అంటే పెద్ద కెమికల్స్ కాకుండా కాకరకాయ కెమికల్ ఏం పట్టాయి, కొంచెం ఆర్గానిక్ టైపు వాడతాం.
మ్మ్హ. మ్మ్హ. నైంటీ పర్సెంట్ అయితే పురుగులు అవి ఏం రావు కూడా రావు.
ఏం రావు దీనికి, అంత రాదు. వచ్చినా పెద్దగా ఇబ్బందులు ఏముండవు అన్నట్టు. వచ్చింది తీసేస్తే వెళ్ళిపోతుంది,
మ్మ్హ. మ్మ్హ.
తీసి బయటకు పడేసేస్తాం అంతే.
ఓకేనా.
అంటే ఈ కట్టెల మీద వండించడం అనేది ఈ వర్షాకాలం కొంచెం అసాధ్యమే, సాధ్యం కాదు.
మ్మ్హ. అచ్చా.
అయినా తట్టుకోవాల్సిందే కొంచెం.
మ్మ్హ. కొంతమంది అవి బ- ఇది కూడా ఇస్తారు కదా, రాడ్ కానీ ఐరన్ గడి అవన్నీ.
ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది అది.
మ్మ్.
ఇదివరకు అయితే అది రాడ్లు అంటే కొంచెం ఖర్చుతో కూడిన పని.
మ్మ్. అది పర్
ఇదైతే నార్మల్గా యూజ్ అంతే తీసేసుకోవచ్చు, మళ్ళీ పక్కన పెట్టేసుకోవచ్చు, మళ్ళీ వేసేటప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చు అంతే.
మళ్ళీ ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకోవాలి. ఓకే ఓకే. పెట్టుబడి కూడా తక్కువ అవుతుంది.
తక్కువ పెట్టుబడి, పెట్టుబడి తక్కువ. ఇంకోటి గిట్టుబాటు ఇప్పుడు ఇప్పుడు రేటు ఉంది కాబట్టి మార్కెట్లో డిమాండ్ ఉంది.
మ్మ్హ. ఒకవేళ మ్, రేటు తగ్గితే కష్టం అవుతుంది.
కష్టం అంటే మినిమం అయితే థర్టీ రూపీస్ కంటే ఎప్పుడు డౌన్ కాదు కాకర.
ఆహా. మీకు ఇది ఎక్కువ సీజన్ ఎప్పుడు ఉంటుందన్న?
సీజన్ వచ్చేసి ఇప్పుడు వర్షాకాలమే ఎక్కువ సీజన్ ఇది. ఎందుకంటే వేరే పంటలు ఆగాయి కాబట్టి వేరే వాళ్ళు ఎవరు పెద్దగా దీని మీద మొగ్గు చూపరు, డిమాండ్ చేయరు.
మ్మ్హ. మ్మ్హ. మ్మ్.
ఇంకా మనం ఎవరైనా వేసిన రైతులకు కొంచెము గిట్టుబాటు ధర వర్కౌట్ అవుతుంది.
మ్మ్హ. ఇది మ్యాక్సిమం చాలా తక్కువ రైతులే వేస్తారు, ఎక్కువ మట్టి ఆ, ఎక్కువ మట్టి.
తక్కువ రైతులు అంటే ఇది వచ్చేసి ఏంటంటే పో భూమి మీద వండదు కదా, భూమి మీద వండదు కాబట్టి ఖచ్చితంగా దీన్ని పైకి ఎక్కించాల్సిందే.
అవునవునవును. అదే అదే.
మండవాళ్ళు తక్కువ మంది దగ్గర ఉన్నాయి.
మ్మ్.
మండవాళ్ళు ఉంటేనేమో రైతులు అందరు వేస్తారు, అందరి దగ్గర రైతులు లేదు.
మ్మ్హ.
ఇట్లా కర్రలు కట్టేయాలంటే కూడా కొంచెం మనం లేబర్ ప్రాబ్లము, కొంచెం ఖర్చుతోనే కూడిన పని ఇది.
లేబర్ కూడా ప్రాబ్లం. మ్మ్. అవునవునవును. అన్న ముందు ఏం చేసేవారు ఇంతకుముందు మీరు?
అన్నా నేను టెన్త్ వరకు చదువుకున్నా.
టెన్త్ వరకు చదువుకున్నారు. అంటే ముందు నుంచి వ్యవసాయమేనా?
అంటే మా ఫాదరు వ్యవసాయం చేసేవారు.
ఆహా. అలాగే మీరు కంటిన్యూ చేస్తున్నారు.
మా ఫాదర్ మా ఫాదర్ ఎక్స్పైర్ అయిన తర్వాత నేను చూసుకున్నాను.
అదే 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 అదే.
అంటే టెన్త్ వరకు నేను చదివినా. అప్పటి నుంచి మా ఫాదర్ కొంచెం వీక్ ఉండడం వల్ల నేను ఇక్కడనే టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది.
ఉమ్. పర్వాలేదా వ్యవసాయం?
ఇక పర్లేదంటే ఇప్పుడు అప్పట్లాకే ప్రాచీన కాలం చేసినట్టయితే కాదు, లేటెస్ట్గా చేయాల్సిందే.
ఉమ్.
ఏదున్నా లేటెస్ట్గా యూజ్ చేసి టెక్నికల్గా పండిస్తేనే పంటలు.
అదే లేటెస్ట్ పంటలు.
కొంతమంది అంటారు రైతులు లాస్ అయినాము పాడైనామని.
ఉమ్.
మేమైతే ఎప్పుడేం పాడు కాలేదు, ఎప్పుడు మేము లాస్ కాలేదు.
లాస్ అవ్వడానికి కారణం ఏమంటే సరిగ్గా చేయకపోవడం, తెలియకపోవడం, అనుభవం లేకపోవడం.
అంటే తెలియకపోవడము, రైతులకు అవగాహన లేకపోవడము. ఇప్పుడు ఇది బెంగళూరులో చేసిరు ఇది వరకు, మన తెలుగులో ఎక్కడ కూడా అనుభవం ఎవరికి లేదు.
ఉమ్. లేదు.
మేము ఇది కడుతుంటే ఏ తిన్నదారుగా చేస్తారు, వీనికి ఏం తెలుసు ఇవన్నీ అంటారు.
ఉమ్.
కానీ ఇది తిన్నదారుగా మేము ఏం చేసినామంటే ఈ టైంలో కాకరకాయ పండించడం అనేది అసంభవం.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ టైంలో ఈ టైంలో కూడా ఎంత నీట్గా ఉంది చూడండి, వర్షాలు వచ్చేసి ఈ గాలికి వచ్చేసి ఎంత బాగుంది.
ఆ, అవునవును. ఉమ్. బాగుంది.
అంటే ఇది బెంగళూరు వాళ్ళు వాళ్ళకి సాధ్యమైంది, మనకెందుకు సాధ్యం కాదని చెప్పి మనం కూడా పోయినాం, తెచ్చినాం మన తాన.
ఉహు.
ఆల్మోస్ట్ మనం కూడా ట్రై చేసినాం. మనకైతే నైంటీ నైన్ శాతం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఇది.
దీ దీంట్లో ఇది ఒకే వెరైటీ ఉంటుంది కాకరకాయలు?
ఇంకా ఇంకా వెరైటీలు ఉంటాయి. ఇది ఈ వెరైటీ ఏంటంటే మార్కెట్లో కొంచెం ఎక్కువ తింటారు.
ఇది దీంట్లో ఇది హైబ్రిడా?
హైబ్రిడ్ కాదు ఇది, హైబ్రిడ్ కాదు, అంటే లోకల్గా కూడా నార్మల్గా తిననీకే ఇది బాగుంటుంది అన్నట్టు ఈ సీడ్ ఇచ్చినాం.
కాదు. అచ్చా, ఓకే, బాగుంటుంది.
అంటే హైబ్రిడ్ అయితే ఇంత అవుతుంది మినిమం. అంటే ఈ సీడ్ అయితే కొంచెము దీనికి ఎక్కువ షుగర్కు యూజ్ చేస్తారు కదా, ఈ సీడ్లు బాగా పనిచేస్తాయి అన్నట్టు ఈ సీడ్ మార్కెట్లోకి ఇచ్చారు.
అవునవునవును.
మా కంపెనీ వాళ్ళు ఇచ్చారు ఇది. ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళు ప్రొడక్ట్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు కంపెనీ వాళ్ళు.
మీరు ఇక్కడికి వెళ్ళి సప్లై చేస్తారన్నా వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు?
లేదు, మేము ఇక్కడ ఇక్కడనే మా దగ్గర కాంటా ఉంటుంది, మేము ట్వంటీ కేజీస్ కాంటా చేసి మార్కెట్ పంపించేస్తాం.
మార్కెట్ పంపించేస్తారు. ఇక్కడనే అమౌంట్ ఇచ్చేసి వాళ్ళు
లేదు లేదు, ఇక్కడ బండిలు వేస్తాము, ఆడ ఏం రేట్ అయిందో ఆ రేట్ మాకు వాట్సాప్ వాట్సాప్ చేసేస్తారు అంతే.
ఆల్రెడీ ఫిక్స్ ఉన్నారు, వాట్సాప్ చేసేస్తారు. వ్యూవర్స్, కాకరకాయ ఎలా పండించాలి అనే టెక్నికల్గా చెప్పారు. మీరు కూడా ఈ వీడియో చూసి కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. లాస్ అనేది ఉండదు, కాకపోతే చూస్ చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.